ఇక డీటెయిల్స్ చూస్తే, ఆపరేషన్ ఫ్లష్ అవుట్లో భాగంగా గంజాయి, కొకైన్ తదితర మాదక ద్రవ్యాలను తరిమి కొట్టడమే లక్ష్యంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని రైల్వే డిఎస్పీ జి రత్నరాజు వెల్లడించారు. రైలు మార్గంలో గంజాయి సరఫరా జరుగుతుందన్న సమాచారంతో పటిష్టమైన నిఘా ఏర్పాటు చేశామని స్పష్టం చేశారు. తనిఖీలలో కోరమండల్ రైల్లో గంజాయి చాక్లెట్లను కలిగి ఉన్న ఇద్దరు నిందితులను పట్టుకున్నట్లు చెప్పారు. గంజాయిపై పోలీస్ శాఖ ఉక్కుపాదం మోపుతుంది. రైలు మార్గాల ద్వారా గంజాయి సరఫరా జరుగుతుందన్న అవిశ్వసనీయ సమాచారం మేరకు రైలు మార్గాలపై అనుమానిత ప్రయాణికులపై పోలీసులు ప్రత్యేకంగా నిఘా పెట్టారు. Eagle team, railway police, RPF సంయుక్తంగా రైళ్లలో తనిఖీలు నిర్వహించారు. కోరమండల్ రైల్లో గంజాయి కలిగి ఉన్న ఇద్దరు నిందితులను పట్టుకున్నారు. ఈ సందర్భంగా రైల్వే డీఎస్పీ జి రత్నరాజు మాట్లాడుతూ, ఆపరేషన్ ఫ్లష్ అవుట్లో భాగంగా ఈగల్ టీం ఐజీ రవికృష్ణ ఆదేశాల మేరకు తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు. రైలు మార్గాలలో గంజాయి సరఫరా జరుగుతుందన్న విశ్వసనీయ సమాచారం మేరకు రైళ్లలో తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు. కోరమండల్ రైల్లో తనిఖీలు చేయగా గంజాయి కలిగి ఉన్న ఇద్దరు నిందితులను పట్టుకున్నామన్నారు. గంజాయిని చాక్లెట్ రూపంలో తయారు చేసి అమ్ముతున్నారని, చెన్నై వరకు రైల్లో ప్రయాణం చేస్తూ గంజాయి చాక్లెట్ల విక్రయింపు కొనసాగిస్తున్నారన్నారు. ఈ తనిఖీలలో సత్యనారాయణపురం CI JV Ramana, Eagle team inspector Dhanunjay Naidu, RPF team పాల్గొన్నారు.
గట్టిగానా? Good morning friends. మనకి లాస్ట్ 10 డేస్ నుంచి డీజీపీ గారు మనకి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, operation flush out. Operation flush out అంటే ఈ మన రాష్ట్రం నుంచి గంజాయిని, మత్తు పదార్థాలని, హెరాయిన్, కొకైన్ ఇటువంటి అన్నిటిని మన రాష్ట్రాన్ని నుంచి తరిమి కొట్టడం ఆపరేషన్ ఫ్లష్ అవుట్ అంటే. ఈ ప్రోగ్రామ్ మన ప్లాన్ చేశారు గౌరవ డీజీపీ గారు. ఆ డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు మనం ఆ వన్ వీక్ బ్యాక్ ఒక ఆపరేషన్ ఫ్లష్ అవుట్ అనేది మనం ప్రోగ్రామ్ టేకప్ చేయడం మొదలు స్టార్ట్ చేసాం. ఇది మనకి ట్రైన్స్లో ఎక్కువగా ఈ గంజాయి, మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని చెప్పి ఎక్కువగా మనకి సమాచారం ఉంది. దాని మేరకు ట్రైన్స్లో ప్రయాణం చేసే వాళ్ళందరినీ చెక్ చేయడం, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి ఎక్కువగా ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతాం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఆ నేపథ్యంలో మనం లాస్ట్ వీక్ ఇదే కోరమండల్ ఎక్స్ప్రెస్లో మనం గంజాయి ట్రాన్స్పోర్ట్ జరగడం మనం గమనించాం. ఒక టీము ఏలూరు నుంచి మన ఐజీ మన హకీర్ రవికృష్ణ గారు, హకీర్ రవికృష్ణ గారి ద్వారా ఆధ్వర్యంలో ఒక టీము ఏలూరు నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ చేసి అన్ని కంపార్ట్మెంట్లు చెక్ చేసి ఆ గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఈ గంజాయిని కూడా రా గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే అక్కడ దొరికిపోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు టెక్నికల్గా ఏం చేశారంటే ఈ గంజాయిని